హాయ్ అండి. నార్మల్ పాదంతో ఈజీగా పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసేసుకోండి. కావాలనుకుంటే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు ఎలాగ క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలనేది. సో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇది పెద్ద విషయం కాదు, కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే ప్రతిదీ కూడా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన దాన్ని కాబట్టి అందుకనే ఏది మిస్ చేయకుండా ప్రతిదీ కూడా చెప్తూ ఉంటానన్నమాట. కనీసం ఒకరికైనా యూజ్ అవుతుందని. నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్టు సైడ్కి ఇలాగ వన్ సైడ్కి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటున్నాను. అయితే మీకు క్లాత్ వెడల్పు వచ్చేసి 1.5 అలా ఉండాలండి, లేదంటే 1.5 ఉండాలిలేండి. కరెక్ట్గా 1.5 ఉంటేనే కరెక్ట్గా మనం ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా కట్ చేసిన తర్వాత పట్టీ అనేది చాలా అందంగా రెడీ అవుతుంది. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? 1.5 తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత క్లాత్ అనేది 1 ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇలాగ చూసుకోండి ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఏమైనా ఉందా అని. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు 1 ఇంచ్ వస్తుంది. అందుకనే నేను ముందే 1 ఇంచ్ తీసుకున్నాం అనుకోండి మొత్తం తక్కువ అయిపోతుంది. అందుకని 1.5 ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఎడమ చేతి వైపుకి ఇలా పెట్టేసుకుని ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. రౌండ్ తిరిగే చోట సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడా పడినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు అనేది. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా చక్కగా వస్తుందండి. ఎంత బాగుంటుందంటే చూడడానికి. ఇంత సన్నగా ఎలా వచ్చిందబ్బా పైపింగ్, అసలు పైపింగ్ ఏనా ఇది అని డౌట్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. థ్రెడ్ ఎక్కడుందో దాని పక్కనే కుట్టు పడాలి. ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో? ఇలా రావాలండి. ఇప్పుడు నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను పైనుంచి. ఇలాగా చూడండి వీడియోలో. సో దీనివల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ అనేది ఇష్టపడాలన్నమాట. మా కుట్టు బయట కనిపించకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇంకా హెమ్మింగ్ చేయించుకోవాలి. సో కస్టమర్ అయితే ఏం చెప్పలేదు నాకు, వాళ్ళకి ఇలా ఉంటేనే ఇష్టం లేండి అయినా, ఎందుకంటే మళ్ళీ హెమ్మింగ్ చేయిస్తే ఊడిపోతుందని భయం. ఇలా నేను చూపించినట్టు ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి కట్ చేసేసేయండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా. క్లాత్ ఏముండదు, థ్రెడ్సే ఉంటాయి. థ్రెడ్ కూడా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు హ్యాంగింగ్స్ ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగే ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని మొత్తం కట్ చేసుకుని నడుము లూజ్ అవన్నీ చెక్ చేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని అన్నీ కూడా జాయింట్ వేసేసుకోండి. మొత్తం మనకి ఎంత పొడుగు కావాలంత. ఇదిగోండి, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలాగా జాయిన్ చేసేసాను. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. జాయింట్ వచ్చిన చోట మీరు కొంచెం ఓపెన్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలాగ సన్నగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ చూడండి, ఇలా ఓపెన్ చేయాలి. జాయింట్ వచ్చిన చోట ఓపెన్ చేసుకుని అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనకి లాగినప్పుడు మధ్యలో ఊడిపోదు అనమాట. లేకపోతే ఊడిపోతుంది, అక్కడ లోపల లావుగా ఉండి ఊడిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలాగా ఈ సైడ్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేయాలి, లేదంటే మళ్ళీ మనకి లోపల నుంచి బయటకు థ్రెడ్ అనేది డోరీ కింద రాదనమాట. అంటే ఇది స్మూత్గా లేదు, రఫ్గా ఉంది, తీయటం కొంచెం ఇబ్బంది అవుతుంది. మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇవన్నీ చేయటం వల్ల మీరు అమౌంట్ అనేది ఎగస్ట్రా ఏమైనా తీసుకుంటారంటే తీసుకోనండి. ఎందుకంటే నేను లేటుగా ఇస్తాను బ్లౌజులు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మనం వాళ్ళ వీక్నెస్ మన దగ్గర ఉంటుంది, మన వీక్నెస్ కూడా ఉంటుంది కదా ఎంతైనా. సో నేనైతే లేట్గా ఇస్తాను బ్లౌజులు, ఒక 1 వీక్కి 10 డేస్కి అలా ఇస్తానమాట. బాగా రెగ్యులర్ కస్టమర్లు ఈసారికే అర్జెంటు అన్నారంటే 2 డేస్, అర్జెంట్ బ్లౌజ్ అంటే 2 డేస్ 3 డేస్, లేదంటే 1 వీక్. ఎందుకంటే నేను వీడియో షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, అవన్నీ అప్లోడ్ చేయాలి కదా, టైం పడుతుంది. సో కాబట్టి నేను టైం తీసుకుంటాను. టైం ఇస్తున్నారు కాబట్టి డబ్బులు అనేది తీసుకోను అనమాట. ఈ డోరీకి నేను డబ్బులు తీసుకోను, పైపింగ్ వేసినందుకు డబ్బులు తీసుకోను. సో నాకు కావాల్సింది టైం ఇవ్వాలి వాళ్ళు, అందుకు నేను మనీ అనేది తీసుకోను. మీరు చాలామంది అడుగుతున్నారు మీరు ఎంత మనీ తీసుకుంటారు అక్క అని. అసలు నేను ఇట్లాంటి చిన్న చిన్న వాటికి అస్సలు అంతగా ఆలోచించనండి. ఇదిగోని ఇలా పట్టేసుకుని లాగండి, లేదంటే మధ్యలో ఊడిపోతుంది అనమాట. ఊడిపోయినా కూడా ఈజీగా తీయొచ్చు, కానీ ఎంతైనా ఇలా ఊడకుండా ఉంటేనే బెస్ట్. ఇలా పట్టుకుని కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి, లేదంటే ఇదంతా బయటకు వచ్చే వరకు అంతే. సో ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో, చాలా రఫ్గా ఉందన్నమాట. ఇప్పుడు మెత్తగా ఉందనుకోండి, మెత్తగా ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రఫ్గా ఉన్నవి లాగటం కష్టం. ఎంతైనా లూప్ టర్నర్ అనేది చాలా బాగుందండి, మీరు తీసుకుంటేనే బెస్ట్ అనిపిస్తుంది నాకైతేనే. ఎవరైనా కొనుక్కోకపోతే తీసుకోండి.
ఇలా మొత్తం ఇలాగ నీట్గా లాగేసుకుంటూ ఇలా చక్కగా నీట్గా లాగేయండి. ఇదంతా కూడా లాగేసేయండి ఇలాగా. ఇదంతా కూడా నీట్గా లాగేసుకుని సగానికి ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ ఏం ఎగస్ట్రా ఏం ఉండదులేండి. ఇప్పుడు వీళ్ళు ఎక్కువ పెట్టమన్నారనమాట. అందుకు నేను ఫస్ట్ వచ్చేసి చిన్న బార్డర్ తీసుకున్నాను. అదేవిధంగా క్లాత్లో మిగిలిన పీస్ కూడా తీసుకున్నాను. 4 ఇంచులు వెడల్పు, 4 ఇంచులు పొడుగు తీసుకుని ఇలాగ అంబ్రెలా షేప్ ఇచ్చాను అనమాట. ఓకేనా? ఇప్పుడు రెండు కూడా కుట్టేసుకుంటున్నాను. ఇలా నేను చూపించినట్టు కుట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా నేను చూపించినట్టు టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా మొత్తం కూడా చక్కగా చూసారు ఎంత బాగా వచ్చిందో కోన్ షేప్ లాగా. ఇది వచ్చేసి మనకి శారీలో ఉన్న చిన్న బార్డర్ అనమాట. తర్వాత మళ్ళీ బ్లౌజ్లో ఉన్న పీస్ కూడా సేమ్ అంతే, 4 ఇంచులు పొడుగు, 4 ఇంచులు వెడల్పు తీసుకుని ఇలాగా మనం అంబ్రెల్లా షేప్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోండి. ఇలాగ నేను చూపించినట్టు ఇలా ఓపెన్ చేసుకుని కార్నర్కి ఒక స్టిచ్ వేసేయాలి. ఇలా పట్టేసుకుని కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అంటే ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇక ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి వచ్చేసి మళ్ళీ మన దగ్గర బార్డర్ ఉంది, దీని ఒకటి అది ఒకటి ఇది అనమాట. చాలా లుక్ వచ్చిందండి. మొత్తానికి 3 3 పెట్టాను, ఇటు 3 అటు 3 అనమాట. మళ్ళీ ఇలాగ అంబ్రిల్లా లాగా కట్ చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి.
ఇలా పెట్టేసుకుని అంతే, ఎడ్జ్ దగ్గర కింద కింద ఈక్వల్గా ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని, ఇది కొంచెం పడలేదు, ఇటువైపు నుంచి కుడతాను. ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా చూసి చూడండి. అంతేనండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.